చూసావా మండోదరి, నీకింత బలమైన కోరిక నీ పూర్వజన్మల్లో ఉండటం వలన ఈ జన్మలో నీకు రావణాసురుడు భర్తగా వచ్చాడు. కానీ ఎంత దుర్మార్గుడైనా నీకు అది ఏమి బాధించట్లేదు. ఎందుకంటే నీ కోరిక ఇంత బలంగా ఉంది. నీకు భర్త దొరికితే ఆయనకి ఆయన గురించి మొత్తం నీ నీవన్నీ త్యాగం చేసేస్తావని నువ్వు అలాగే ఉంటున్నావు. నువ్వు నీ మనసులో భయం పెట్టుకొని దాన్ని లోపల అణిచేసుకొని నువ్వు ఒక పతివ్రతలాగా బతుకుతున్నావు. ఇప్పుడు మాత చెప్తుంది, పెళ్లి చేసుకోవటం పతివ్రతగా ఉండటం తప్పు కాదు, కానీ నువ్వు నీ కోరిక ముందు పెట్టుకున్నావు, సమాజం గురించి నువ్వు ఆలోచించలేదు. సమాజం ఎంతో బాధపడుతోంది రావణుడి వలన, కానీ నీకు అవేం కనపడట్లేదు. నీ కళ్ళెదురుగుండా నీ భర్త నీకు చాలు, కానీ నీ భర్త వలన ఈ సమాజం ఎంత బాధపడుతోందో అది నువ్వు ఒక్కసారి ఆలోచించలేదు మండోదరి. అదే కాదు, నీకు నీ ఆత్మ గౌరవం మీద కూడా